గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే యోగాసనాలు అని చెప్తారు కదా, అంటే యోగాసనాలు చాలా పర్ఫెక్ట్ ఉంటాయి. మనము మన వయసులో మనం అవి చేయలేము, చాలా పర్ఫెక్ట్గా అవన్నీ కూడా చేయలేము. మనమున్న సంసారంలో చాలామంది ఉంటారు కదా, రక్త ప్రసరణ లేక, పెద్ద పని లేక, అస్తవ్యస్తంగా తలకాయ నొప్పులు, ఈ నొప్పులు, మోకాలు నొప్పులు అని చెప్తూ ఉంటారు కదా. అవి పోవటానికి సరళంగా ఈజీగా అందరికీ అందుబాటులో ఉండే ఆసనాలు నేను నాకు తోచిన విధంగా నేను చేయటం జరుగుతుంది. మీకేమైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనము అంటే శరీరం మొత్తము ఏ విధంగా చేయాలి, మనకు అన్ ఈజీగా వచ్చేటట్టు నేను అంటే ఆసనాలు అంటే చాలా కష్టంగా ఉంటాయి అవి యోగాసనాలు. మనం సింపుల్గా మనకు నచ్చే విధంగా ఆరోగ్యంగా ఉండే విధంగా రక్త ప్రసరణ అవుతే ఏ విధంగా మనకు జబ్బులు ప్రశాంతత ఏర్పడుతుందో అది మనం కొంచెం నేను ఆలోచించి అది మీకు అందిద్దామని అనుకున్నాను. ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మొదట్లో మనం ఏం చేస్తున్నాం అంటే ఇట్లా నిలబడి నిలబడిన తర్వాత మన శరీరంలో ఏ విధంగా అవయవాలని ఆ కీళ్ళని ఏ విధంగా మనం మర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఇట్లా చక్కగా నిలబడాలి, మరి ఇట్లా బెండ్ కాకుండా ఇట్లా నిటారుగా ఇట్లా నిలబడి ఆడోళ్ళు కానీ లేడీస్ జెంట్స్ కానీ ఇట్లా చేయవచ్చు. ఇట్లా ఇట్లా మళ్ళా ఇట్లా ఉన్న తర్వాత మెల్లగా తలకాయ, ఇదే గతంలో కూడా చెప్పాను, ఇది మొత్తం బాడీకి ఎక్సర్సైజ్ కాబట్టి ఇది మీకు సింపుల్గా చెప్తున్నది. ఇవన్నీ మీకు చేసినటువంటి ఫస్ట్ ఇక్కడ తల నుండి కాళ్ళ వరకు ఏ విధంగా మనము చేయాలి అనే ఉద్దేశంతో ఇది చేయటం జరుగుతుంది. ఫస్ట్ ఇలా ఉండి అలా అలా చేస్తుండాలి. One two three four five ఇట్లా టెన్ వరకు చేయాలి. మళ్ళీ left side one two three four five ఇట్లా చేస్తే ఇది చేసేటప్పుడు ఇది ఇట్లా ఇట్లా వంగకూడదు, ఇది శిలలాగానే ఉండాలి, తలకాయ మాత్రం మూమెంట్ కావాలి. తర్వాత ఇది ఒక ఐదు సార్లు పది సార్లు చేస్తే ఇక్కడ నెక్ ప్రాబ్లమ్స్ మనకు చాలా మటుకు తగ్గిపోతుంది. తర్వాత ఇలా చేయాలి, One two three four five six seven eight nine ten ఇట్లా పది సార్లు ఇరవై సార్లు మీరు చేస్తే ఈ నెక్లో రక్త ప్రసరణ చాలా బాగా మనకు జరుగుతూ ఉంటుంది అన్నట్టు. తర్వాత ఇలా గతంలో వీడియోలో కూడా చెప్పాము, మళ్ళీ కూడా అందరికీ అర్థమై కొత్త వాళ్ళు ఉంటే తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఇలా చేయటం జరుగుతుంది. తర్వాత ఇలా one two three four five six seven eight nine ten ఇలా ఇంతే సింపుల్గా. అంటే ఇవి నెక్ ఎక్సర్సైజ్ తర్వాత అలా చేయాలి. ఇక ఇది అలా అలా చేస్తూ ఈజీ అయినట్టు మెథడ్స్ ఇది. తర్వాత ఇది నెక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు షోల్డర్స్. షోల్డర్స్ అంటే ఇట్లా one two three four five six seven eight nine ten ఇట్లా. ఇప్పుడు లోపటి నుండి బయట one two three four five six seven eight nine ten. అంటే ఇవి చేసేటప్పుడు ఇలా ఇలా కాకుండా పర్ఫెక్ట్గా అలా ఈ మజిల్స్ మీద ఒత్తిడి కలగాలన్నట్టు. ఈ మజిల్స్ అలా రౌండ్ అప్ అవుతుంటే ఇలా అవుతుంటే అది ఇక్కడ రక్త ప్రసరణ అవుతుంది. లేకపోతే మనం దాని మీద వెయిట్ పడాలన్నట్టు. ప్రతి చేసిన దాంట్లో వెయిట్ పడుతూ ఉండాలి. తర్వాత ఈ చేయిది మామూలుగా ఈ చేయిలో కూడా రక్త ప్రసరణ ఉండాలి కదా, అలా మెల్లగా one two three four five ఇట్లా. మళ్ళీ లెఫ్ట్ ఇక్కడ చెయ్యి ఇది దీనికి ఆనించాలి, ఎందుకంటే ఇది చాలా ప్రాబ్లం ఉంటుంది, ఇట్లా నరాలు పట్టుకునే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ సున్నితంగా ఉంటుంది కాబట్టి ఈ ఇక్కడ ఏదైతే ఉందో ఈ భాగము రక్త ప్రసరణ కావాలి మనకు ముఖ్యంగా ఇది. తర్వాత ఇది కూడా వన్ టూ త్రీ ఇట్లా ఇది ఒక్కొక్క ఐదు సార్లు ఇది ఇలా రోజు చేస్తుంటే ఏమవుతుందంటే ఇంకా మనకు ఈ ఇక్కడ రక్త ప్రసరణ నడి ఈ నొప్పులు అనేవి వేది. తర్వాత ఇది ఈ చేయి అంటే పైనుండి కింది వరకు పోతున్నాం కాబట్టి ఒక్కొక్కటి మనకు తెలుసుకోవటానికి విషయాలు. ఇప్పుడు ఇది ఇట్లా చేయి ఇక్కడ బట్టి ఇలా దీన్ని సింపుల్గా అందరు చేసే విధం ఇది, అందరికీ అందుబాటులో ఉండే విధమే నేను చెప్తూ ఉన్నాను. ఇలా దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలి ఇలా అలా. ఇది కూడా ఇంతే సింపుల్గా అలా ఇలా కూడా తిప్పవచ్చు ఇట్లా ఇట్లా లోపటి నుండి ఇట్లా చేసి తర్వాత మళ్ళీ ఇలా ఇలా కూడా చేసుకోవచ్చు, దీన్ని ఇలా చేసుకోవచ్చు. ఇదైందా. తర్వాత ఇప్పుడు ఈ నడుముది వచ్చేసేసి, నడుముది ఉంది కదా, ఇట్లా చక్కగా నిలబడాలి. ఇట్లా మళ్ళీ బెండ్ బెండ్ పెట్టొద్దు, చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ నడుముది ఇలా ఇలా తిప్పాలి దీన్ని. ఈ శరీరము అలా అలా కదలకూడదు, ఇలానే ఉండాలి. ఈ చెయ్యి నడుము మీద పెట్టినామా ఇలా మెల్లగా ఇక్కడ ఇలా చేయాలి దీన్ని. ఇలా ఇలా చేస్తే ఏమవుతుందంటే ఇలా ఇలా చేసినప్పుడు ఇక్కడ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఇలా ఇలా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇక్కడ కూడా కండరాలు ఉంటాయి, ఇవి మూమెంట్స్ ఉంటాయి అన్నట్టు. ఈ మూమెంట్స్లో రక్తం ఆగిపోయి నడుము నొప్పి రావటం జరుగుతుంది. అంటే అవి ఇట్లా గుజ్జులో అసలు రన్నింగ్ లేదన్నట్టు, దాని గురించి ఈ నొప్పులు రావటం జరుగుతుంది. మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే దీన్ని ఈ చే ఈ చేతి ఈ కాలు ఇట్లా దగ్గర కానీ అలా మూమెంట్స్ చేసినాం అనుకో, ఇంతే. అందరు అందుబాటులో ఉండేటట్టు చేపిస్తున్నాయి ఇది. ఎందుకంటే పెద్ద యోగాసనాలు కాదు ఇది, ఈజీ అయిన మెథడ్స్ మనకు లాభం కలగాలి. ఇది ఇలా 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 చేయాలి. ఇలా చేస్తే దీనికి ఏమవుతుందంటే రక్త ప్రసరణ, ఈ నడుము నొప్పి పోతుంది అన్నట్టు. మ్యాక్సిమం అలవాటు అయిపోతే నడుము నొప్పి పోతుంది. తర్వాత ఈ ఈ మోకాళ్ళ చిప్పులు ఉన్నాయి కదా, చిప్పలు, ఈ చిప్పలు ఉన్నాయి కదా, ఈ చిప్పలు కూడా చాలా జాగ్రత్తగా మీకు ఇందులో చూపెట్టాను. చిప్పల కింద ఇప్పుడు ఈ మోకాళ్ళ చిప్పలు ఉన్నాయి కదా, ఈ చిప్పలు చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఈ ఈ మూమెంట్స్ ఇలా ఇలా కొంచెం కాలు ఇట్లా క్రాస్ పెట్టేసేసి, ఇట్లా స్ట్రేట్ కాకుండా ఇట్లా కొంచెం క్రాస్ పెట్టేసేసి ఇట్లా వంగి దీని మీద చేయి పెట్టి ఇలా వంగి ఇలా మెల్లగా ఇట్లా అనాలి. ఇట్లా సాధ్యమైనంత వరకు, అంత ఈజీ అయింది కాదు, కొంచెం అలవాటు అయిపోతే ఇలా వన్ టూ ఇట్లా ఇట్లా మళ్ళీ ఇక్కడి నుంచి లెఫ్ట్ నుండి ఇట్లా ఇది ఇట్లా వంగుతూ దీన్ని ఇట్లా పాయల్గా తీయాలి అన్నట్టు. ఇట్లా ఇక్కడ ఏమవుతుందంటే ఇలా తీసినప్పుడు ఈ రక్త ప్రసరణ, ఈ నొప్పులన్నీ తగ్గిపోతాయి. ఈ చిప్పాల నొప్పులు ఇంకా ఇట్లా సింపుల్గా మెల్లగా అలా తిప్పాలి, అలా తిప్పాలి ఇలా. మళ్ళీ ఇక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ నుండి మళ్ళీ ఇట్లా ఇట్లా ఇక్కడ పట్టాలి దీన్ని, ఎందుకంటే నొప్పి వచ్చేస్తుంది ఇట్లా దీంట్లో. ఇది ఇది చాలా ఉపయోగం ఉంటుంది అన్నట్టు ఇది. ఓకే, దాని తర్వాత ఇప్పుడు కాళ్ళది ఉంది. కాళ్ళు ఇక్కడ కాళ్ళ వరకు వచ్చింది కదా, దీన్ని కాళ్ళని ఇలా మూమెంట్ చేయాలి ఇట్లా. ఈ సింపుల్ అందరు చేసే విధానమే నేను చేపిస్తున్నాను. ఇలా ఇలా ఉందా, మళ్ళీ లెఫ్ట్ అలా చేయాలి. దీన్ని కూడా అలా అలా చేస్తున్నామా, మళ్ళీ ఇక్కడ కొంతసేపు ఇట్లా, ఇక్కడ ఒక పది సార్లు, ఇక్కడ ఒక పది సార్లు ఇది చేసినాం. ఇప్పుడు ఈ బాడీ ఎక్సర్సైజ్ అయిపోయింది మనకు. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరు చేసే విధానమే, మళ్ళీ అందరికి తెలిసిందే, కానీ చాలా ఉపయోగకరం ఉంటుంది. ఇలా చేసి one two three four five six seven eight nine ten ఇలా చేయాలి. అందరు చేసినటువంటిదే, కానీ ఇది చాలా ఉపయోగకరమైనటువంటి. ఇలా one two three four five six seven eight ఇట్లా. ఇది చాలా ఈజీ అయినటువంటిదే. చేస్తుంటే మనకు అన్నిట్లో రక్త ప్రసరణ ఆడుతుంటుంది. తర్వాత ఇలా వన్ టూ ఇట్లా ఈజీ అయిన పదాలే ఇది. ఇంతే. ఎట్లా ఉంది? ఇంతే. ఇలా తర్వాత ఇలా ఇలా చేయాలి. ఇలా one two three four five six ఈ విధంగా చేస్తూ ఉండాలి. ఇవన్నీ ఈ కండరాలన్నీ కూడా రక్త ప్రసరణ అయిపోయి మనకు ఈజీగా ఆరోగ్యవంతంగా ఉండే ఉంటుంది అన్నట్టు. ఇది చాలా గమనిస్తుండాలి. తర్వాత ఇలా నడుమి చేయి పెట్టేసి ఇలా వెనక్కి వెళ్ళాలి మెల్లగా. ఇది చాలా జాగ్రత్తగా పడాలి, బ్యాలెన్స్గా ఉంటుంది. ఇలా ఇలా తర్వాత ఇలా వచ్చింది. ఎంతవరకు అయితే అంతవరకు ఉండాలి. ఇది కూడా నడుము నొప్పి చాలా మటుకు తగ్గిపోతుంది. ఇంతే ఇంతే అలా వచ్చింది అంతే. ఇది ఈజీ సింపుల్ మెథడ్ అన్నట్టు. తర్వాత ఇలా ఉంటుంది కదా అందరు చేసే విధానం. నడుముకు ఇంకా వన్ ఇలా ఉంటుంది, one two three four five six అంతే. సింపుల్గా మీరు నేర్చుకోవాల్సింది. పెద్ద ఇట్లా చేస్తే ఏమవుతుందంటే అన్నిటికీ రక్త ప్రసరణ అవుతుందా లేదా ఇప్పుడు బాడీ మొత్తానికి ఈ ఈ విధంగా మనము రక్త ప్రసరణ చేయాలి. తర్వాత అలా సింపుల్గా ఇలా ఇట్లా ఉన్న జాగాలనే ఇలా చేయాలి. ఈ కాప్స్ ఉన్నాయి కదా, ఇలా లేవట్టాలి ఇట్లా, అంతే. ఇట్లా అంటే ఈ ముఖ ఇవి ఉన్నాయి కదా, దీని మీద లేవాలి, టోచ్ మీద, అంతే. చాలా ఉపయోగాలు ఉన్నాయి అన్నట్టు ఇవి. ప్రతిదీ కూడా మనం చేస్తుంటే రక్త ప్రసరణ అవుతుంది, మన బాడీ నిశ్చలంగా సుఖంగా ఏ ప్రాబ్లం నొప్పి లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇది మనం నేర్చుకోవాల్సింది అంతే, సింపుల్గా. ప్రతిది కూడా అన్నీ ఇలా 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 అంతే. ఇలా అంతే అయిపోయిందా. ఇప్పుడు ఇలా అంతే అంతే. ఇది చేసినాం. ఇది చేసిన తర్వాత ఇప్పుడు వార్మప్ అయిపోయింది. ఇంతకన్నా ఎక్కువ చేస్తే ప్రాబ్లమ్స్ వస్తుంది కాబట్టి అంతే. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఇలా కూకొని నిమ్మలంగా మనం మెల్లగా ఇప్పుడు ధ్యానంలోకి వెళ్ళాలి. ఇవన్నీ ఎక్సర్సైజ్లు మనకు అయినాయి. ఇంకా కూడా ఈ కపాలభాతి ఇవన్నీ కూడా మన దీంట్లో చెప్పాను. కపాలభాతి సింపుల్గా చెప్తాను. ఇలా ఉంటుంది కదా, అంతే. కపాల కాబట్టి బాగా కొట్టి హార్ట్ హార్ట్ పేషెంట్లు చేయకూడదు ఇది కపాలభాతి. తర్వాత ప్రాణాయామం ఉన్న దాంట్లో చేయించాను. ఇప్పుడు ఇవన్నీ చేస్తే ఏంటంటే మన శరీరానికి అన్ని మోల్డ్స్ అవుతుంటాయి అన్నట్టు. ఇవన్నీ ఎంత ఫ్రీగా ఎంత బాగుంటుంది, మోల్డ్స్ అవుతుంది, ప్రతిదీ కూడా ఎంత చైతన్యవంతంగా కనపడుతుంది శరీరం అంతా కూడా. మనం అస్తవ్యస్త లేకుండా ప్రశాంతంగా జీవించే మార్గము. ధ్యానాన్ని కూడా ఇది చాలా సపోర్ట్ ఇస్తుంది. శరీరం ప్రశాంతంగా ఉంటే ధ్యానం కూడా అనుకూలిస్తుంది. కనుక మనము ఇవన్నీ రోజు ఇలా చేసుకుంటూ మనం దైవికంగా పూజలు చేసుకుంటూ, తర్వాత జపం చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ మన జీవితాన్ని స్వార్థకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా కూడా పరిగెడుతూ ఉంది, పరిగెడుతూ ఉంది. ఎక్కడ పరిగెడుతుందో ఏమీ తెలియటం లేదు. అక్కడ సుఖం ఉందా, ఇక్కడ సుఖం ఉందా, ఎక్కడైనా పోతే మనం మనకు సుఖంగా ఉంటామా, మన ఫ్యామిలీ సుఖంగా ఉంటామా అనే ఆలోచనతోటి బయట పరిగెడతా ఉన్నాం పరిగెడతా ఉన్నాం. దానివల్ల ఏమి సుఖం తెలియటం లేదు. ఏదో వచ్చినట్టు వస్తుంది, అదృశ్యం అవుతుంది సుఖం. ఎప్పుడు చూసినా ఆలోచనలు వస్తూనే ఉన్నాయి, అలలాగా ఆలోచనలు. ఇది పోగానే ఇది అవుతుంది, అది పోగానే ఇంకోటి, ఇంకోటి పోగానే ఒకటి. జీవితం ఒక పరికంప లాంటిది అన్నట్టు ఇది సంసారం అనేది. ఇది తీస్తే ఇక్కడ పట్టుకుంటుంది, ఇది తీస్తే ఇక్కడ పట్టుకుంటుంది, ఇలా ఇది తీసేట్లో పడిన సమయం అంతా వృధా అవుతుంది. కానీ ఇంకోటి పట్టుకుంటుంది, ఇంకోటి పోగానే ఇంకోటి పట్టు. ఇదంతా కూడా సంసారం అంటేనే సుఖ దుఃఖాల నిలయం అన్నట్టు.
చాలామంది సంసారం గురించి చెప్పారు. సంసారం ఈదటం చాలా కష్టము, ఎందుకంటే ఎప్పుడు అందులో సుఖాలు దుఃఖాలు మిశ్రితమైనవి కనుక మనము కొంచెం బెటర్ దమ్ ఉండే ప్రయత్నం మనం చేస్తున్నాం కనుక అది సంసారం చేసుకుంటూ కూడా చక్కగా ఇది ఇదే మార్గం మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఏ విధంగా ఉండాలంటే చక్కగా మనము ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన శరీరాన్ని మనము ప్రశాంతంగా పెట్టాలి. కొంచెం వామప్, ఇందాక చేపించినట్టు ఆసనాలు ఇవి పెద్దగా ఆసనాలు కావు, ఇవి మామూలుగా సింపుల్గా ఉన్నా కానీ పెద్ద ఫలితాలు వస్తాయి. ఇవి దీన్ని వామప్ అంటారు. అది దీన్ని ఇలా చేసుకుంటూ పోతే మన శరీరం రక్త ప్రసరణ అయిపోయి అన్ని అవయవాలు కూడా యాక్టివేట్ అయిపోయి ఉంటాయి, ప్రశాంతంగా ఉంటాయి. దాని తర్వాత మనము నడిచే నడవడి కూడా చాలా చక్కగా ఉండాలి. ఎందుకంటే మన ఇల్లు శుభ్రం ఉంటే ఎంత బాగుంటుందో మన మనసు కూడా శుభ్రత ఉండాలి. శుభ్రత అంటే ఏంటంటే మనం నడిచే నడవడి పవిత్రమై ఉండాలి. ప్రతి మాట సత్యమే మాట్లాడాలి. ఒకవేళ సత్యం మాట్లాడితే ఎదుటి వాళ్ళు బాధపడతారంటే మౌనంగా ఉండాలి. ఇవి అలవాటు చేసుకోవాలి మనం. ఎందుకంటే మనకు అలవాటు అయిందంటే మనకు ఇష్టానుసారంగా ఒకరిని చూసి మనం ఒకరు అలా మార్చుకున్నాం కనుక అది అదే మనకు అలా ఉంటే బాగుంటుందనే ఆలోచనతో దాన్ని వెంబడి పరిగెడుతూ ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే మనకు నచ్చినట్టు కాకుండా శాస్త్రయుక్తంగా మహానుభావులు చెప్పినటువంటి మార్గాన్ని నడవాలంటే కొంత కష్టంగానే ఉంటుంది. ఆ తర్వాత అలవాటు అయితే సుఖంగా మారుతుంది అన్నట్టు. అలవాటు కావటమే మనకు ముఖ్యం ముఖ్యంగా ఉంది అన్నట్టు. అలవాటుకు చేసుకోవాలి. అలవాటు ఎవరికైతే అవుతుందో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఇప్పుడు నేను ఉన్నాను, అన్నీ ఉన్నాయి కానీ ఏమీ లేకుంటున్నాను. నేను ఒక సినిమా యాక్టర్, ఒక సినిమాలో ఫైటరు, ఇరవై ఐదు సంవత్సరాలు నేను ఫైట్ చేశాను. ఎంతమంది హీరోలు ఉన్నారో అంతమందితో ఫైట్ చేయటం జరిగింది. నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఏకధాటిగా నా నా వృత్తి ఫైట్ వృత్తి అన్నట్టు. కనుక మనము ఆ ఫైట్ చేస్తూ ఈ వామప్ ఇవన్నీ నాకు అలవాటు ఉన్నాయి కాబట్టి నేను రోజు ఎక్కువ కాకుండా నాకు ఎంత కావాలనో అంతనే నేను అది చేసుకుంటూ నేను ధ్యానం చేసుకుంటున్నాను. నా శరీరం కూడా పెద్దగా ఏం పెరగటం లేదు, ఎట్లుండాలనో అట్లనే ఉన్నది, యాక్టివేట్. తిండిలో కూడా మనము సాత్విక ఆహారం తినాలి. సా ఎందుకంటే రజోగుణం తమో గుణం ఇలా మూడు గుణాలకు సంబంధించిన భోజనాలు ఉంటాయి. సాత్వికము, రాజసము, తామసము అని. ఈ సాత్విక భోజనం ఏంటంటే ఎంత కారం ఉండాలి గంతనే ఉండాలి, మరీ ఎక్కువ లేకుండా. ఉప్పు కారం చాలా తక్కువ ఉండాలి. తిండే తిండి లోపల కూడా సాత్వికమై పప్పు దినుసులు, ఆకుకూరలు సాత్వికంగా ఉన్నటువంటి, అంటే రజోగుణం కానటువంటి మనకు ఆల్రెడీ అందరూ చెప్పి ఉన్నారు కనుక అవి మనం వాడుకుంటే అవి తేలికగా అరుగుతాయి అన్నట్టు. తేలికగా అరిగి లోపలికి పోయిన తప్ప పోయినప్పుడు అప్పుడు సత్వగుణం ఉత్పత్తి అవుతుంది. ధ్యానం చేయటానికి ప్రశాంతంగా ఉండటానికి, సత్యంగా మాట్లాడటానికి అవి మనకు సపోర్ట్ చేస్తాయి అన్నట్టు సాత్వికారం. అదే రజోగుణం ఆహారం తినమంటారు. రజోగుణం ఏంటంటే ఎక్కువ కారము, ఎక్కువ పులుపు, అన్నీ ఎగస్ట్రా ఉన్నటువంటి తిని కారం కారం తింటే దానివల్ల రజోగుణం ఉత్పత్తి అవుతుంది. రజోగుణం అంటే ఏంటంటే స్వార్థపూరితమైనటువంటిది, నాకే కావాలి కానీ ఇతరులు బాగుండొద్దు అనే ఆలోచన ఉంటుంది సా రజోగుణం వాళ్ళకి. ఎవరు ఎట్లా పోతే నాకేంది, నేను మాత్రం బాగుండాలి అనే ఆలోచన ఏదైతే ఉందో ఆయన కర్మ వల్ల ఎదుటోళ్ళు ప్రాబ్లం పడ్డా ఆయనకేం నష్టం ఉండదు అన్నట్టు ఆ బ్రెయిన్లో అట్లా రజోగుణం తత్వమే అది అన్నట్టు. తర్వాత తమో గుణం ఏంటంటే నాన్ వెజ్ తినటము, ఇంకా చాలా వండిన తర్వాత ఒక జామ్ తర్వాత ఒక ఐదారు గంటలు పది గంటల తర్వాత తినే భోజనం ఏదైతుందో అది తామస్ తామసికులకు చాలా ప్రియమైనటువంటి భోజనం అన్నట్టు. వాళ్ళు రుచికరంగా ఇష్టంగా తింటారు అన్నట్టు. అది పాసిప అంటే తెల్లారి అన్నం మంచిగా ఇష్టంగా తింటారు అన్నట్టు వాళ్ళు. అది తినటం వల్ల ఏమవుతుందంటే అస్తవ్యస్తంగా చేసే శరీరంలో పోయి తమో గుణం క్రియేట్ చేస్తుంది, నిద్రావస్థకు వస్తుంది, ఆ మనసు స్పీడ్నెస్ ఉండదు, మూర్ఖత్వం, నేను చెప్పిందే వినని భావం కల్పిస్తుంది అన్నట్టు. తమో గుణం is most danger అన్నట్టు. ఈ రజగుణం స్వార్థపూరితమైనటువంటిది, తమో గుణము మూర్ఖత్వంతో సంబంధించింది. నేను చెప్పిందే విను, నేను చెప్పిందే వేదం అంటాడు తమో గుణం ఉన్నోడు. వాడు ఎదుటివన్నీ ఆచరణ అసలు పట్టించుకోడే పట్టించుకోడు. కనుక మనకు ఫస్ట్ సాధకునికి మంచిగా ఉండాలి, మనం ప్రశాంతంగా ఉండాలి, మనం నలుగురితో పాటు ఉండాలి అంటే మనము సాత్వికారం తీసుకోవాలి. సాత్వికారం తీసుకొని తర్వాత మనము ఇట్లా వార్మప్ చేసుకొని శరీరం ప్రశాంతంగా ఉంచి ధ్యానం మనం మెల్లమెల్లగా మార్చుకోవాలి. మన జీవితాలు ఎటుపోతున్నాయో తెలియటం లేదు. చివరికి వచ్చేవరకు వృద్ధాప్యం ఆవరిస్తుంది. ఇప్పుడు బాల్యము, యవ్వనము, ఆ తర్వాత కౌమార్యము, వృద్ధాప్యం అని ఉంటాయి. వృద్ధాప్యం లోపల ఏమవుతుందంటే వాడు ఎన్నెన్నో ఆశలు పెట్టుకొని ఏదో నేను వృద్ధాప్యంలో డబ్బు సంపాదించుకొని హాయిగా సుఖంగా నేను ఆ బంగ్లాలో, బిల్డింగ్లో, కార్లో ఎంజాయ్ చేస్తా అనుకుంటాడు. వృద్ధాప్యంలో ఆయనకు తెలియకుండా అన్నీ కూడా రోగాలు అటాక్ అవుతాయి అన్నట్టు. రక్తం ఉడికిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కర్మవశాత్తు ఆయనకు ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. తినటానికి ఆ అరుగుదల ఉండదు. డాక్టర్ చెప్తాడు, నువ్వు తింటే మాత్రము నీకు ఇంకా అంతే సంగతి, అస్తవ్యస్తంగా ఉంది, నువ్వు అంబలి తాగాలి, గంజి తాగాలి అని చెప్తాడు. అంటే గతంలో వెనకట ఏం లేనివాడు గంజి అంబలి తాగేవాడు. ఇప్పుడు అన్ని డబ్బులుండి కూడా డాక్టర్ చెప్తారు, మీరు అంబలి గంజి తాగితేనే మీకు బెటరు, లేకపోతే ఆ అన్నం గిట్ట తింటే మీకు అరుగుదల లేదు కాబట్టి అది విషంగా మారుతుంది అని చెప్తాడు. అప్పుడు వృద్ధాప్యంలో అర్థమైపోతుంది, నేను ఎన్నెన్నో సుఖపడదామని సత్యంత వరకు ఇవి అనుభవిద్దామని అనుకున్నాను, నేను వృద్ధాప్యంలో ఏమి తినలేను, అన్నీ ఉన్నాయి కానీ ఏమి నేను తినలేను, ఎక్ నడవాలంటే నడవలేను, నా కాళ్ళు అస్తవ్యస్తంగా మారిపోయాయి, నా నా కపవాత పైత్యంలో నా నజర్ కమ్జోర్ అయిపోయింది, నా మనసు అలజడితో ఉంది, అసలు అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు నాకు సపోర్టు, కానీ నా లోపట నేను బాధ మాత్రం ఎవరు నన్ను తీయలేకపోతున్నారు. నా బాధ నేనే తీసుకోవాలి కనుక ఇప్పుడు నేను తీసుకునే పరిస్థితి లేను. అంతా నాకు రోగము ఆవరి కపవాత పైత్యములు గప్ప గాబరి చేత కంపముద్వమందు కష్టపడుచు నా జివ్వతో నిన్ను నారాయణ ననుచు పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడే చేసేద నీనామ భజన చే చెవిన విని తలచెదను చెవిన వినవయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని చెప్పారు. అంటే మనకు రాంగరంగ వృద్ధాప్యంలో ఇవన్నీ ప్రాబ్లమ్స్ కపవాత పైత్యలు కడితే కళ్ళు కమ్జోర్ అయిపోతే నాలుక పేకలది, మనసు అసలు బాధతో కుమిలిపోతుంటుంది. అప్పుడు నా నాలుకతోటి నారాయణ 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 అంటమో, ఓం నమ శివాయ అంటమో అంటమో అనమో ఆ పట్టినే కాబట్టి ఆ వృద్ధాప్యంలో అనటం అనేది కరెక్ట్ కాదు. నేను యవ యవ్వన దశ నుండి నేను నీ నామాన్ని జపం చేసి నేను మంచిగా ఉన్నప్పుడే నిన్ను చేర్తా స్వామి అని మొరపెట్టుకుంటున్నాడు ఆయన. ఆ పద్యంలో మొరపెట్టుకుంటున్నాడు. కనుక మనం కూడా ఎంత పోయిందో పోయింది, ఎందుకంటే జీవితం పోయింది తిరగరాదు కాబట్టి కొంతమంది యాభై సంవత్సరాలు మేల్కోవచ్చు, కొంతమంది అరవై సంవత్సరాలకు అమ్మ మేము ధ్యానం చేస్తాం మా జీవితం హృదయాన్ని మేల్కోవచ్చు, కొంతమంది నలభై ముప్పై ఇట్లా. ఎవరు తొందరగా మేల్కొన్నారో వాళ్ళకు తొందరగా పోవటానికి ఆస్కారం అయింది, ఎవరు లేటుగా ఉన్నారో ఎంతో కొంత ప్రయాణించడానికి అవకాశం ఉంది. గతం గత ఎంత సమయం పోయినా పోతే పోని, ఉన్న సమయాన్ని సర్దిద్దుకునే బాధ్యత ఎవరిపైన వారిపైన ఉంది. కాబట్టి చక్కగా మనము మార్చుకుందాం, మన సిస్టమ్ మార్చుకుందాం, మన నడిచే నడవడి మార్చుకుందాం. ఎందుకంటే భగవద్గీతలో కూడా చక్కగా వాళ్ళు చెప్పి ఉన్నారు, ఏది సత్యము ఏది ధర్మము వాళ్ళు క్లియర్గా చెప్తూ ఉన్నారు. ఆ ధర్మాన్ని ఆచరిస్తే గొప్ప ఫలితం వస్తుంది. కానీ మనకు ఓపిక లేదు, సమయం లేదు, శ్రద్ధ లేదు దానిపైన. దేనిపైన ఉంది? అనిత్యం వైపే ఉంది, ప్రపంచం వైపే ఉంది. ఆ శ్రద్ధ అంతా దాని అది కూడా పూర్ణ శ్రద్ధ లేదు, అది కట్ కట్గా ఉంది. అది కావాలి, ఇది కావాలి, ఇది వంగనే అది, అది వంగనే ఇది అని అలా పరిగెడుతూ ఉంది. కాబట్టి ఎక్కడ కూడా మనసుకు శాంతి దొరకటం లేదు. ఎక్కడ దొరుకుతుందని పరిగెడతా ఉంది, పరిగెడుతూ ఉంది, ఎక్కడ పరిగెడుతుందో ఏం తెలియటం లేదు. కనుక మనం ఏం చేయాలంటే మన సిస్టాన్ని మనం మార్చుకొని కొంచెం రివర్స్గా తిరిగి అదే సమయాన్ని సమయం దొరికినప్పుడల్లా కళ్ళు మూసుకొని నిశ్చలంగా ఏమి లేదు ఆలోచన రహితమే నామము రుచి ఉన్న వాళ్ళు నామజపం చేసి లేదా మౌనంగా ఉండి అలా ప్రశాంతంగా ఉండి. అందరూ ఈ రోజులలో చాలామంది గురుపుత్రులు కూడా గురు శిష్యులు కూడా చెప్పటానికి చెప్తున్నారు కానీ వాళ్ళు కూడా చాలామంది ఆ మమకారంని వీడలేకపోతున్నారు, బంధాలని వీడలేకపోతున్నారు. సమయానుకూలంగా మాట్లాడుతున్నారు తప్ప కొంతమంది మాత్రం సత్యంగా మాట్లాడటం లేదు. కనుక వాళ్ళ వాళ్ళకు అస్తవ్యస్తంగానే ఉంది, ప్రశాంతంగా లేదు, ఉన్నదని నటిస్తున్నారు కొంతమంది. అది నటన అంతే మాయే కదా. కనుక భగవంతుని దగ్గర తెలివితేటలు కానీ నటన కానీ అస్సలు ఉండకూడదు. ఏముండాలంటే సత్యం ఉండాలి. భగవంతునికి ఎవరు సత్యవంతులో వాళ్ళకి అమితంగా భగవంతుడు ప్రేమిస్తాడు. కనుక ఎల్లమ్మలు కానీ పోషమ్మలు కానీ లక్ష్మీదేవి కానీ ఎవరైనా కానీ వాళ్ళు సత్యానికే వాళ్ళు సపోర్ట్ ఉంటారు. సత్యంగా ఎవరు ఉన్నారో వాళ్ళు పిచ్చోళ్ళకు ఉన్నా కానీ సత్యవంతులైతే ఆ భగవంతులు ఆ దైవం ఎప్పుడూ తోడుగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు చూసినా తిండి లేకపోయినా కానీ బట్టలు కట్టుకోవటానికి లేకపోయినా కానీ వాళ్ళ ముఖం వర్చస్సు ప్రశాంతంగా ఉంటుంది, ధ్యాన స్థితిలో ఉంటారు. వాళ్ళే ఆ భగవంతునికి సన్నిధులై ఉంటారు, భగవంతునికి ప్రేమికులై ఉంటారు. వీళ్ళన్నీ నగలు విగలు వేసుకొని మీద కార్లలో వచ్చినా కానీ ఆ దైవము తోడుగా ఉండదు. వీళ్ళ తెలివితేటలు వీళ్ళు ప్రదర్శిస్తారు కానీ ఇన్నర్ నుండి లోపట ప్రశాంతత వాళ్ళకు ఉండదు. కనుక మనము ఎన్ని ఉన్నా ఉండని మనము ఇన్నర్గా పవిత్రమయ్యే మార్గం మనం తెలుసుకుందాము. నేను చాలా వీడియోలలో చెప్పాను ధ్యానం ఎలా చేయాలి అనేది. ఈ ధ్యానంలో కేవలం మనము బాడీ ఫిట్నెస్ గురించి కొన్ని డిస్కషన్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరిగింది. మీరు కూడా చక్కగా ఆచరించి ధర్మాన్ని ఆచరించి శరీరాన్ని కూడా పవిత్రంగా పెడుతూ పవిత్రంగా మాట్లాడుతూ ఉన్న కాంచాలి ముందుకు జ్ఞాన మార్గానికి వెళ్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.